గురుగారు ఇక్కడ ఏంటంటే చాలా మంది ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్‌లో 3, 4 ఇయర్స్ కొన్ని కొన్ని సందర్భాల్లో 6 ఇయర్స్ పెద్దగున్న అమ్మాయిని అబ్బాయి పెళ్లి చేసుకుంటున్నాడు. సో, ఇది ఆస్ట్రాలజీ ప్రకారం అసలు మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఓకే అంటారా? అంటే చాలా మంది ఎగ్జాంపుల్ ఎలా చెప్తారంటే సచిన్ వైఫ్ 6 ఇయర్స్ పెద్దది, రాముడి కన్నా సీత పెద్దదని చెప్పేసి వాళ్ళే చేసుకున్నారు, మేము చేసుకుంటే తప్పేందని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో, ఏంటంటారు ఇది?
తప్పకుండా ఇది జాతకంలో కూడా తెలుస్తుందండి. ఇప్పుడు మీరు చెప్పింది ఏంటంటే, వయసులో పెద్దగున్న ఆ అమ్మాయిని ఈ అబ్బాయి చేసుకుంటాడా?
అమ్మాయిని. హ్మ్.
లేకపోతే వేరే క్యాస్ట్ అమ్మాయిని చేసుకుంటాడా? ఈయనకి ఏ దిక్కు నుంచి వస్తుంది అనేది మాకు తెలుస్తుంది. అంటే మాకు 3 రకాలుగా తెలుస్తుంది.
హ్మ్.
చేసుకోవడం తప్పులేదండి. మనకొకటి పురాణంలో ఒకటుంది. రాముని కంటే సీత పెద్దది అని.
హ్మ్.
మనం అందరికీ వాడు ఆటోమేటిక్‌గా వస్తున్న వాడే ఇది.
హ్మ్.
అవునండి, రాముని కంటే పెద్దది కాదా? అసలు ముందు ఈ విషయాన్ని ఎందుకు పెట్టారో మనం క్లారిటీగా తెలుసుకోవాలి. అంటే మన పురాణాల్లో మనకు ఋషులు ఏం చేశారంటే, మన శాస్త్రం ప్రకారము వయసులో పెద్దగా ఉన్న వాళ్ళని చేసుకోకూడదు అనేది ఎట్లా ఎందుకు పెట్టారంటే, ఇప్పుడు ఒక అబ్బాయి, అమ్మాయి ఉన్నారు.
హ్మ్.
ఆ అమ్మాయికి ఈయనకు వయసు గ్యాప్ తక్కువ ఎందుకు పెట్టారంటే, ఇప్పుడు ఒక వయసు వస్తుంది. ఒక 60 ఇయర్స్ వచ్చిందనుకోండి, 50 ఇప్పుడున్న కాలంలో అప్పుడు ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి. ఇప్పుడు పిల్లలు పుడతారు. పిల్లలు పుట్టి పెద్దయి ఎవరు ఎక్కడుంటారో వాళ్ళ ప్రొఫెషన్ బట్టి వాళ్ళు వేరే దేశానికి వెళ్ళటమో ఎటో వెళ్ళిపోతారు.
హ్మ్.
లాస్ట్ మిగిలేది ఎవరు? ఒక అమ్మాయి, ఒక అబ్బాయి.
హ్మ్.
అంతే కదా! అంటే భర్త, భార్య మిలుగుతారు.
అవును. భర్త హ్మ్.
పిల్లలైనా కూడా ఆళ్ళు ఎక్కడో ఉంటారు. మంచి బాగోగులు తెలుసుకుంటారు. అది ఓకే. కానీ ఇప్పుడు ముందుగా ఇప్పుడు చిన్న పెద్ద వయసున్న అమ్మాయిని చేసుకున్నాననుకోండి, ఆయనకంటే ఈమె ముందు కాలం చేస్తుంది.
హ్మ్. హ్మ్.
కాలం చేసినప్పుడు ఈయన ఒంటరివాడవుతాడు.
అవును గురుగారు.
ఇప్పుడు అమ్మాయి తన పనులు అంటే ఎంత ఉన్నా కూడా తన పనులు తను చేసుకోగలుగుతుంది. ఎదుటి వాళ్ళు పెట్టుకోగలుగుతుంది. ఇప్పుడు భర్త చనిపోయిన ఆడామెను చూడండి. ఆమె లేస్తుంది, ఆమె వంట చేసుకుంటుంది, ఆమె పనులు చేసుకుంటుంది, ఆమె మంచిగా వండుకొని తింటుంది, ఆమె టాబ్లెట్ చేసుకుంటుంది. ఆమెకేదన్నా కావాలనుకుంటే బయటకు బజారుకు వెళ్ళి తీసుకొచ్చుకోగలుగుతుంది అమ్మాయి.
హ్మ్. అవును గురుగారు.
అదే అబ్బాయి అయితే తను లేచి ఊడ్చుకొని, తుడుచుకొని, వంట చేసుకొని, బట్టలు ఉతుక్కొని చేసుకోగలుగుతాడా?
లేదు. అంటే ప్రతిదానికి డిపెండ్
ఎవరి మీద డిపెండ్ అవుతాడు? భార్య మీద డిపెండ్ అవుతాడు.
భార్య మీద డిపెండ్.
ఇప్పుడు ఈమె కాలం చేస్తే ఆయన ఏమి చేసుకోలేడు.
హ్మ్.
చేసుకోగలుగుతాడా?
లేదు.
చేసుకోలేడు. అందుకని మన పురాణాల ప్రకారము ఇప్పుడు ఏంటంటే ఈమె కంటే ఒక 5 ఇయర్స్ చిన్నగా, ఒక 10 ఇయర్స్ చిన్నగా, ఆ కాలంలో 15 ఏళ్ళు చిన్నగా ఉన్నవాళ్ళు కూడా చేసుకునేవాళ్ళు.
చేసుకుని అవును గురుగారు.
అప్పుడేంటంటే ఈయన కాలం చేసినా ఈమె చేసుకోగలుగుతదని. మళ్ళీ ఇంకోటేందంటే అమ్మాయి ఒక ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఆటోమేటిక్‌గా పెద్ద వయసు వచ్చిన ఆమెలాగా కనిపిస్తుంది.
అవును గురుగారు.
ఆ బాడీలో చేంజెస్ వస్తుంది.
హ్మ్.
అప్పుడు ఈ చిన్న వయసున్న అబ్బాయిని చేసుకుందనుకోండి, ఆయన యంగ్‌గా కనిపిస్తాడు. ఈమేమో ఓల్డ్ ఏజ్‌లాగా కనిపిస్తుంది. అప్పుడు ఏందంటే గిల్టీగా ఫీల్ అవుతారు బయటకు వెళ్ళేటప్పుడు. అదొకటి రీజన్. అసలు మెయిన్ ఏందంటే మనకు శాస్త్రాల ప్రకారము మన తాళపత్ర గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే, భర్త పెద్ద వయసు ఉంటే, ఈమె కంటే చిన్న వయసు ఉంటే, ఈమె కాలం చేస్తే ఈయన పనులు ఈయన చేసుకోలేడు కాబట్టి ఈమెని చిన్న వయసు కింద, ఆమెను పెద్ద వయసు కింద క్లారిటీ చేసి పెట్టారు.
చిన్న వయసులో.
మెయిన్ అది.
హ్మ్.
ఇంక ఇవన్నీ తర్వాత ఆప్షన్. అప్పుడేందంటే దానిలో అప్పుడు పొయ్యిల కట్టెలు ఉండేవి. తనే తీసుకొచ్చుకోవాలి, తనే వండుకోవాలి, తనే పెట్టుకోవాలి. అట్లా చిన్న పిల్ల అంతే కదా! వయసు వచ్చిన ఒక 60 ఏళ్ళు అట్లా మనం ఒక వయసు వచ్చిన తర్వాత ఎవరు చూడరు కాబట్టి, ఎవరు అంటే పిల్లలు గాని, పక్క వాళ్ళు గాని 1, 2 రోజులు చూస్తారు. ఎవరు ఎక్కువ రోజులు చూడరు కదమ్మా!
అవును గురు.
అందుకని చిన్న వయసులో అలా పెట్టారు. ఇప్పుడు నన్ను అడిగితే అసలు ఇప్పుడు అలాంటి మ్యారేజ్ బ్యూరోకి వచ్చేవాళ్ళు ఆప్షనే పెట్టట్లేదు.
ఏం లేదు. ఏం
ఏం లేదు. 4 ఇయర్స్ పెద్దగైనా కూడా ఓకే.
హ్మ్.
ఇప్పుడు ఎవరు చూస్తున్నారండి? ఈ కాలంలో వాళ్ళు ఇక్కడ ఉంటున్నారా? విదేశాలకు వెళ్తున్నారు. మంచి జాబ్‌లున్నాయి. ఇక ఆ తర్వాత అప్పుడు దేవుడెరుగు. ఇప్పుడు కాలంలో కరోనా కాలం వచ్చినప్పుడు తుమ్మితే ప్రాణాలు పోయే కాలం వచ్చింది.
<chuckles> అవును గురుగారు.
అవన్నీ చూసి అట్లా పెట్టారు తప్ప ఇప్పుడు అలాంటి రిస్ట్రిక్షన్స్ ఏం పెట్టట్లేదమ్మా. కొంతమంది ఏంటంటే కొంతమంది ఎవరో ఒకరు అడుగుతున్నారు. అంటే మాకు వద్దులేండి వయసులో పెద్దున్న ఆవిడ అని కొంతమంది అంటారు. ఇప్పుడు నెలలైతే 6 నెలలైతే తేడా లేకుండా చేసేస్తున్నారండి. 6 నెలలు, 1 ఇయర్ వరకైతే నాకు తెలిసి ఇంకొంతమంది మేము చేసాం కాబట్టి ముందే చెప్తాం కదా!
హ్మ్. హ్మ్.
జాతకాలు కలిసినాయండి మరి 1 ఇయర్ పెద్దగా ఉందంటే మాకు అలాంటి అబ్జెక్షన్స్ ఏం లేవండి. అమ్మాయి జాబ్ చేసి మంచిగుంటే మాకు అదే సంతోషం. మంచి ఫ్యామిలీ అయితే అదే బెటరు. ఇక ఆ తర్వాత అప్పుడు ఎవరు ఎవరు చూస్తున్నారండి అని అంటున్నారు. ఇప్పుడు చేసుకోవచ్చు. 100 కాదు 200% చేసుకోవచ్చు. అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది గానీ, మనం వద్దు అంటానికి లేదు.
హ్మ్.
అది వాళ్ళకే వదిలేస్తాము.
అంటే అట్లా పెద్దున్నా గూడా జాతకాలు కలిస్తే మాత్రం చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
హ్మ్. అంటే చాలా మంది మనకి ఎగ్జాంపుల్ చెప్తున్నారు. సెలబ్రిటీస్ చేసుకుంటున్నారు. వాళ్ళు హ్యాపీగా లేరా?
లేరా?
మనకి ఇక్కడ మన మిడిల్ క్లాస్ వాళ్ళకి మాత్రం ఇలాంటి రిస్ట్రిక్షన్స్ ఉంటున్నాయి అని చెప్పేసి
హ్మ్. అదొక మైండ్‌లో ఒకటి పెట్టుకుంటారండి అట్లా. ఏంటంటే ఇప్పుడు మహేష్ గారు, నమ్రత గారు ఉన్నారు. 4 ఇయర్స్ తేడా. సచిన్ గారు ఉన్నారు. రాముని కంటే సీత పెద్దదని చెప్తున్నారు.
6 ఇయర్స్. హ్మ్.
ఇవన్నీ మనం వింటూనే ఉన్నాము. ఇంకా మనకు తెలిసిన వాళ్ళే అట్లా తెలవకుండే 10 ఇయర్స్ పెద్దది.
ప్రియాంక చోప్రా 10 ఇయర్స్ పెద్ద తను.
<chuckles> చిన్న అబ్బాయి చిన్న పిల్లగాడిలాగా ఉంటుంది.
ఆ!
ఆ! అది అది మనసుకు సంబంధించిందమ్మా. పెద్ద, చిన్న అనేది మన మనసులో అట్లా ఊహించుకుంటాం.
హ్మ్.
మనం ఏదైనా పని చేసేటప్పుడు నాకంటే చిన్న వయసున్నవాడా అనేదొస్తుంది. కొంతమందేమో ఇష్టంగానే ఉంటారు. ఎవరండి ఇప్పుడు ఇయాల రేపు ఈ కాలంలో అయితే ఇప్పుడున్న వరకైతే ఒక 1 ఇయర్ వరకైతే ఆలోచించకుండా చేసుకుంటున్నారు. ఇక నెక్స్ట్ తర్వాత ఎంత నాకైతే తెలవదు ఇక. <chuckles>
<laughs> ఓకే గురుగారు. అంటే మీరు చెప్పిన దాని ప్రకారం చేసుకోవచ్చు. ఎట్లాంటి సమస్యలైతే ఉండవు. జాతకాలు కలిస్తే సరిపోతుందని అంటారు. ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః.